మత్తుకు మాత్రమే మీరు దూరం ఉండండి, స్నేహితులకు దూరం ఉండండి. మీరు ఖచ్చితంగా ఉన్నతమైన వ్యక్తులు అవుతారు, ఐఏఎస్ అవుతారు, ఐపీఎస్ అవుతారు. మీరు కావాలి, సమాజంకు మీరు ఉపయోగపడాలి. దానికోసమే మీరు ఉన్నతమైన వ్యక్తులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజుల్లో గొడవలు, కాపురాలు, హత్యలు, ఆత్మహత్యలు మొత్తం డిస్టర్బ్ అవుతున్నాయి కేవలం మత్తు వల్లనే. పోలీస్ స్టేషన్లో లాకప్లో ఉండడం, జైల్లో ఉన్న వాళ్ళంతా మొత్తం ఏమైందిరా అంటే, నేను ఏమో సార్ అనుకోకుండా తాగిన, ఆ తాగిన మత్తులో పొడిచేసిన. ఏమో సార్ ఇంకొకరు అడిగితే తాగుడు వల్ల నా పెళ్ళం కొట్టిన, అది పుట్టుకుమంది చచ్చిపోయింది. ఇదే లెక్కలు ఉన్నాయి. చాలా మంది మత్తుకు బానిసలు అవుతున్నారు. నీకు మత్తుకు బానిసలు చేస్తారు. నువ్వు ముందుకు వెళ్తా ఉంటే నీకు సిగరెట్ అలవాటు చేస్తారు. నువ్వు ముందుకు వెళ్తా ఉంటే నీకు డ్రగ్స్కు అలవాటు చేస్తారు. నువ్వు ముందుకు వెళ్తా ఉంటే నువ్వు పైసలు ఖర్చు పెట్టనియరు మీ స్నేహితులు. నువ్వు కరెక్ట్గా దానికి బానిస అయ్యేదాకా నీకు ఖర్చు పెడతారు. పెట్టుబడి ఏం పెడతారు? పెట్టుబడి పెడతారు. జాగ్రత్త, ఎందుకంటే నువ్వు ముందుకు వెళ్ళడం వానికి ఇష్టం లేదు. వాడు దొంగ ప్రేమ చూపెడతాడు. ఏం ప్రేమ? దొంగ ప్రేమను చూపెడతాడు. వాడు నటిస్తాడు. ఎందుకు? వాని మనసులో ఏంటంటే, వీడు నేను సక్సెస్ కావాలి, నేను బాగుండాలి, నా ముందు వీడు బాగుపడద్దు అని నిన్ను మత్తుకు బానిసకు అలవాటు చేస్తుంది. సమాజం కూడా చాలా మంది మత్తుకే అలవాటు చేస్తున్నారు కనుక జాగ్రత్తగా మీరు స్నేహితులుగా ఉండండి, మంచి స్నేహితులు ఉండండి. ఒకవేళ వాడి ద్వారా నీకు ఏ ఉపయోగం లేకపోతే, నిన్ను మంచి కోరేవాడు లేకపోతే, గురజాడ అప్పారావు అంటాడు, దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. మీరు మంచిని పెంచండి, సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా ఉపయోగపడండి. మీ తల్లిదండ్రులు గర్వపడాలి. సమాజంలో అబ్బా వీడురా మా ఊరోడు అనిపించుకునే బతుకు బతకండి. బతుకుడు అన్ని బతుకుతున్నాయి, కుక్కలు బ్రతుకుతున్నాయి, పందులు బతుకుతున్నాయి, గాడిదలు బతుకుతున్నాయి, కానీ మీలాగా ఎవరు లేరు. మీలాగా ఎవరు పుట్టలేదు, పుట్టబోడు, పుట్టబోడు కూడా. అంటే మీరు అంత గొప్పవాళ్ళు, అవునా కాదా? మీరు చాలా ఉన్నతమైన వ్యక్తులు. నువ్వు ప్రధానమంత్రి కూడా కావచ్చు, ఒక గొప్ప వ్యవస్థకు నీకు తోడుగా ఉండవచ్చు, మీరు ఉన్నతమైన వ్యక్తులు కావచ్చు. దానికి గల కారణం చదువును ప్రేమించండి. బిఆర్ అంబేద్కర్ గారు 21 గంటలు చదువుకున్నాడు. ఎందుకంటే నా వ్యవస్థను, నా వెనుకబడ్డ జాతులని ముందుకు తీసుకురావాలని, ప్రతి ఒక్కరు గెలవాలని ఒక 21 గంట చదువుకొని ఆయన కష్టపడి పిల్లలు చనిపోతే కూడా అంత గొప్పగా చదివిండు. ఎవరి కోసం అంటే మీకోసమే.
జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే బురద నీళ్లు, పెండ నీళ్లు చల్లుకొని నువ్వు చదువు చెప్పొద్దు. ఈ రోజుల్లో ఆ మేడంలు ఉన్నారు. అలా పుణ్యం వల్ల ఒకసారి చప్పట్లు కొట్టండి మేడంలకి. బతకచ్చు, కుక్కలు బతికినట్టు, పందులు బతికినట్టు బతకొచ్చు. నాలుగు గోడల మధ్యలోనే పుట్టి, నాలుగు గోడల మధ్యలోనే పెరిగి, నాలుగు గోడల మధ్యలోనే చనిపోతున్నారు. కేవలం జంతువులాగా, కుక్కలాగా, పందులాగా. అలాగ మీరు బతకడం ఇష్టం లేదు కనుక ఈ ప్రోగ్రాం సార్లు పెట్టించారు. ఎందుకంటే మీరు ఉన్నతమైన వ్యక్తులు, మీలాగా ఎవరు లేరు, ఎవరు పుట్టలేదు, పుట్టబోడు. మీరు ఒకసారి ట్రై చేయండి, మీ వేలి ముద్ర ఎక్కడైనా పెట్టండి, హైదరాబాద్లో పెట్టండి, ఢిల్లీలో పెట్టండి, బయట దేశంలో కూడా పెట్టండి, మీ పేరే వస్తుందా, వేరే వాళ్ళ పేరు వస్తుందా? నువ్వు ఒక్కడివా, లేకుంటే మీరు ఇద్దరా? ఒకసారి బాబు ఇట్రా, ఒక మాట ఇట్రా, తొందరరా, ఊరుకో. ఎగ్జాంపుల్ సింపుల్గా చెప్తా, ఒకసారి మంచిగా ఆలోచన చేయండి, లాజిక్ని, మంచి పాయింట్ని అర్థం చేసుకోండి. మీకు మంచి చెప్పేవాడు భూమి మీద ఎవడు ఉండడు. నువ్వు ఖరాబ్ అవ్వడమే చూస్తారు. నీ పక్క వాళ్ళు, మీ నాన్నలు తలదించుకునే లాగానే తయారు చేస్తారు. కానీ మీ నాన్నలు గొప్ప వాళ్ళు కావాలని కోరుకునే లాగా ఎవరు చెప్పరు. చెప్తారు అంటే కేవలం గురువులు మాత్రమే. చప్పట్లు కొట్టండి. ప్రపంచంలో, చరిత్రలో, జీవితంలో గెలిచి చరిత్రలో నిలబడ్డ వాళ్ళందరికీ మంచి గురువులు ఉన్నారు. ఆ గురువుల ద్వారా గొప్ప ఉద్దేశాన్ని నేర్చుకొని, వాళ్ళ పాదాల దగ్గర నేర్చుకొని ఉన్నతమైన వ్యక్తులు అయినరు కేవలం గురువుల వల్ల, చదువు వల్ల, మంచి స్నేహితుల వల్ల. మీరు ఏళ్తారా, ఏలేవారి చేతి కింద దేనంటారా? వెళ్ళిపో. అర్థమైందా? మన తెలంగాణలో ఫస్ట్ వచ్చిందంట. దేనికి? మత్తుకు ఫస్ట్ క్లాస్ వచ్చింది, నెంబర్ 1 వచ్చింది. ఏముట్లో? మద్యపానంకు బానిసలైన బతుకులు ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నది. అదే పెద్ద గొప్ప. ఏ ర్యాంక్ తెచ్చుకున్నది? బానిస బతుకులకు ర్యాంక్ తెచ్చుకున్నది. తెలంగాణ ఫస్ట్ ర్యాంకులో ఉంది. మన దేశంలోనే మొదటి ర్యాంక్ ఉంది. అందుకోసమే దయచేసి పిల్లలు, మీరు మత్తుకు దూరంగా ఉండండి. మీ తల్లిదండ్రులకు సార్ చెప్పినట్టు, ఇంతకుముందు సార్ చెప్పినట్టు మీరు మత్తు తెమ్మంటే కూడా తేకండి. మీ నాన్నను, మీ ఇంటికి వచ్చిన వారిని, ఏ చుట్టం వచ్చింది లేక లేక ఒక మందు తేపియవా, జర తాపో కదరా, లేక లేక వచ్చిండు, ఏమన్నా కానీ వస్తే, మీ స్నేహితులు వస్తే మీరు కూర్చొని నువ్వేం చదువుకుంటున్నావు, ఏం అవుదామని అనుకుంటున్నావు, నువ్వేం అవుతావు, ఏం తీసుకున్నావు, ఇది లేకుంటే నీకు రాకపోతే నన్ను అడుగు, లేకుంటే నాకు చెప్పు అని స్నేహితుల ద్వారా నేర్చుకోండి. కావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. దయచేసి క్రిమినల్ అవుతున్నారు అంటే వాళ్ళు మద్యానికి బానిసలైన వాళ్ళే. రోడ్డు పాయింట యాక్సిడెంట్ అవుతున్నాయంటే కేవలం మత్తు వల్లనే, డ్రగ్స్ వల్ల పోలీసులకి దొరుకుతున్నారు అంటే మత్తు ఫుల్ తాగుతారు. ఫుల్ తాగి పైపెడితే ఊబని ఊబరు. ఆ దొరికి పెద్ద పెద్ద స్టార్లు అయినా సరే చాలా దొరికి జీవితాలు క్యాన్సిల్ అయ్యి, లైసెన్స్ క్యాన్సిల్ అయ్యి, నానా తంటలు పడి మత్తు వల్లనే యాక్సిడెంట్లు అయ్యి చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక అబ్బాయి చిన్నగా ఉన్నాడు. నేను చెప్పిన, "తాగకురా, తాగకురా" అని అంటే, "నా పైసలు నా ఇష్టం అన్న, నా పైసలు నా ఇష్టం, నా జీవితం ఇప్పుడు చేయకుంటే ఎంజాయ్ ఇంకెప్పుడు చేయాలి?" వాని స్నేహితులు ఏమంటుండ్రంటే, "అరే, ఒకసారి నువ్వు నీళ్ళు కలపకుండా తాగురా" అని అంటుండ్రి. ఏమంటుండ్రి? "అరే, చెరుతావురా?" "చెరుతురా సార్." "ఏ రే, చెరుతు ఎంత ఎంతరా?" "500-500." ఆడు 500 పెట్టిండు. వీడు ఫుల్లు తాగిండు. చూడరా, 500 గెలుచుకున్నా, గెలుచుకున్నా, చూడు, నీళ్ళు తాగకుండా, నీళ్ళు కలపకుండా తాగినా అని మురిసిపోయిండు. కానీ కొన్ని సంవత్సరాల దాకా మీకు ఏం కాదు. మత్తుకు బానిసలైన బతుకులు ఎట్లుంటాయంటే, వాళ్ళు ఎగేస్తారు, చాలా మీదికి తీసుకుపోతారు, కానీ నాశనం చేసేది సంగతి నువ్వు గుర్తించాలి. వాళ్ళు నిన్ను ఆగం చేస్తున్నారని గుర్తించాలి. అయితే ఆ పిల్లోడు పెళ్లి కాకుండానే మొన్న వారం రోజుల కిందట ఇవన్నీ పాడైపోయి చనిపోయి. ఎవరి వల్ల? దోస్తుల వల్ల. నిజం. వాడు తాగుకురా, తాగుకురా అంటే వానికి అర్థం కాదు. వాని ఆరోగ్యం మొత్తం ఖరాబ్ అయిన తర్వాత నేను ఒకసారి పోయి, "ఎట్లుంది ఆరోగ్యం?" అంటే, "అన్నా, నేను చెప్పినట్టు వినకపోతేనే అయ్యో, అయ్యో, అయ్యో" అని గడగడా ఏడిస్తే నాకు కూడా దుఃఖం వచ్చింది. అప్పుడే నేను అనుకున్న, డిసైడ్ చేసిన, చాలా మంది పిల్లలు ఇలాగనే అవుతున్నారు. థమ్స్అప్లకని, సిగరెట్లకని సరదాగా ఉంటది మీ లైఫ్. 10 సంవత్సరాల తర్వాత మీరు ఏమవుతారో వీళ్ళ ఫోటోలు ఒకసారి చూపెట్టు అక్కడ. వీళ్ళు ఏమవుతారో ఒకసారి మనం చూడాలి సమాజం. అక్కడ చిన్న వీడియో తీయ, వాళ్ళ 10 సంవత్సరాల తర్వాత వాళ్ళు ఏమవుతారో వీళ్ళందరినీ ఒకసారి వీడియో తీయు. ఎందుకంటే మీ ముఖాలు దేశంలో ఉన్నతంగా ఉండాలి, మీ ముఖాలు సమాజం గౌరవించాలి, మీ ముఖాలు చూస్తే సైలూట్ కొట్టేవారు తయారు కావాలి, ఊరు ఊరంతా ఉరికి రావాలి నిన్ను చూడటానికి. సక్సెస్ వంతులుగా అలా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు 10 సంవత్సరాలు ఖచ్చితంగా, ఇంకా 10 సంవత్సరాలు మీరు చదువును మాత్రమే ప్రేమించండి, చదువును మాత్రమే గోల్ పెట్టుకోండి. మీరు ఏమన్నా మీ నాయనకు అరెకర్ లేకపోయినా, బ్యాంక్ బ్యాలెన్స్ లేకపోయినా సరే, మీరు గురువుల మాట, గురువుల పాదాల దగ్గర నేర్చుకొని ఖచ్చితంగా ఉండి నేర్చుకుంటే ఇంకా 10 సంవత్సరాల తర్వాత మీరు గొప్ప వాళ్ళు ఆయబోతున్నారు, కాబోతున్నారు. ఒకసారి చప్పట్లు కొట్టుకోండి మిమ్మల్ని మీరు. మీరు గొప్ప వాళ్ళు అవుతున్నారు. ఎందుకంటే మీ అలాగా ఎవరు పుట్టలేదు, మీలాగా ఎవరు పుట్టలేదు, పుట్టబోడు, పుట్టడు కూడా. అసలు భూమి మీద పుట్టింది కూడా ఇప్పటిదాకా లేదు. ఎందుకంటే నువ్వు అంత గొప్పవాడివి నాన్న. జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా అప్డేట్ కండి, నేర్చుకోండి. 25 సంవత్సరాల దాకా నేర్చుకోండి. 25 తర్వాత సమాజాన్ని ఏలండి. మీరు ఏలుతారా, ఏలేటోళ్ళకు బానిసలు అవుతారా? మీరు సర్పంచులు అవుతారా, లేకుంటే సర్పంచ్ చేతి కింద మందు తెచ్చే వాడిగా తయారవుతారా? మీరు సమాజానికి ఉపయోగపడతారా, లేకుంటే సమాజం ఉపయోగపడేటోళ్ళకు మీరు బానిసలు కాకండి. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు సక్సెస్ కావాలి. చదువు మాత్రమే గొప్ప, జీవితంను మార్చేదే చదువు మాత్రమే. మీరు జాగ్రత్తగా నేర్చుకోండి, గొప్ప వాళ్ళు కండి, ఉన్నతమైన వ్యక్తులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సార్లు మీకు మంచి అవకాశం ఇచ్చిర్రు. డ్రగ్స్‌కు బానిసకు మీరు బానిసలు కావద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మత్తుకు మీరు బానిసలు కావద్దు. మీ నాన్నల్ని కూడా మార్చాలి. మారకపోతే పోలీసులకు కంప్లైంట్ ఇవ్వాలి, తప్పు లేదు. ఎందుకంటే మా నాన్న మందు తాగడం మా ఫ్యామిలీ మొత్తం నాశనం అవుతుంది. కేవలం ఒక్కోడైతే మా తెలిసిన అతనైతే భార్య మట్టెలు కూడా అమ్ముకొని తాగుతాడు. వాళ్ళ బతుకులు ఎందుకు అంత దిగజారిపోతాయంటే ఆ మత్తుకు బానిసలు అవుతారు గనక చాలా దిగజారిన జీవితాలు. మీ డాడీలు, మీ అమ్మలు బాగుండాలి అంటే మత్తుకు మాత్రమే బానిసలు కావద్దు. ఏమిటికి? మత్తుకు బానిసలు కాకుండా ఉంటే సక్సెస్ జీవితం ఉంటది, సక్సెస్ కుటుంబం ఉంటది, సమాజంలో తలెత్తుకునేలాగా ఉంటావు. నిన్ను గౌరవిస్తది, నిన్ను గౌరవించాలి. నువ్వు గొప్పవారిగా ఉండాలి, ఉన్నతమైన వ్యక్తిగా మారాలి. అది కేవలం చదువు వల్లనే వస్తది. మీరు చదువుకోండి, భవిష్యత్తులో మంచి స్నేహితులతో స్నేహం చేయండి. మీరు చేసిన, మీకు స్నేహం ఉన్న మంచి స్నేహితులతోటే ఉండండి. ఇంకొకసారి, మళ్ళొకసారి జ్ఞాపకం చేస్తా, కాకితో కలకాలం ఉండే బదులు హంసతో 6 నెలలున్నా సరే. అంటే 50 మంది దోస్తులు నా వెనక, వాళ్ళంతా తాగుబోతులే. లంగలు, రోడ్ల మీద తిరిగేటోళ్ళు, చెడ్డీలు వేసుకొని బలాదురుగా తిరిగే వాళ్ళే దోస్తులు. ఏం లాభం? కాకితో కలకాలం అంటే ఏ నా వెనక ఫుల్ దోస్తులు, నా సపోర్ట్ ఎట్లుంది అనుకుంటున్నావు? వాళ్ళే.
డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికేటోళ్ళు వాళ్ళే, జైల్లో ఉండేటోళ్ళు వాళ్ళే, ఒక్కొనికి దే అని బతికే వాళ్ళు, ఒక్కొనికి చేతి కింద పని చేసేవాళ్ళు వాళ్ళే. ఈ షాపులల్లా లేకుంటే ఎక్కడెక్కడనో పని చేసే వాళ్ళు తయారవుతారు. కానీ హంసతో 6 నెలలైనా సరే, అంటే నువ్వు 50 మంది దోస్తులతో బదులు ఒక్క దోస్తుతోటి ఉండండి, ఖచ్చితంగా ఉన్నతమైన వ్యక్తిగా మార్చేవాడిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ టైం ఇచ్చిన గౌరవమైన ఈ గురువులకి ధన్యవాదాలు తెలియచేస్తూ, చప్పట్లు కొట్టండి ఒకసారి. ఈ అవకాశం మంచి అవకాశం, గొప్ప అవకాశం మీకు ఇచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సమయాన్ని మంచి అవకాశంగా ఇది మరవకండి. ఖచ్చితంగా మీరు ఉన్నతమైన వ్యక్తులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిమ్మల్ని మీరు ఒకసారి అభినందించుకోండి. ఒకసారి నేను చాలా గొప్పవాడిని అనండి. ఒకసారి ఇట్లా భుజం తట్టుకోండి మిమ్మల్ని మీరే. ఈ రోజుల్లో ఎందుకన్నా చెప్పాలా, ఎందుకు ఈ మాట అన్నా చెప్పాలా? నలుగురిని తన్నుమంటే తంతారు కానీ ఒక భుజం తట్టేవాడు ఉండడు. ఒక్కొని ఎగతాళి చేసిన హేళన చేయటానికి రెడీగా ఉంటాడు కానీ సపోర్ట్ చేసేవాడు ఉండడు గనక, ఆపేవాడే ఉంటాడు గనక, దయచేసి మీరు ఆపేవాడిగా ఉంటే వానితో కట్ చేసి పక్కకు తప్పిపోండి, దర్జాగా నడవండి, లైఫ్ని సక్సెస్ వంతులుగా తయారు చేసుకోండి. మీ లైఫ్ మీ ఇష్టం. వైట్ పేపర్ ఎలాగుందో ఈ సార్ ఇక్కడ రాసిండు, ఏం రాసినా సార్ ఇష్టం. ఇక్కడ ఏం రాయాలన్నా మీ ఇష్టం. మీ లైఫ్ మీ చేతిలో ఉంది. దయచేసి మీ లైఫ్ని మీరే రాసుకోండి. నేను ఏం కావాలో అన్నదో మీరే రాసుకోండి. ఖచ్చితంగా ఒక గోడకు తగిలేసుకోండి, నేను ఇది అవుతా అని అనుకోండి. ఖచ్చితంగా గొప్ప వాళ్ళు అవుతారని నేను ఈ విషయాన్ని మీకు అందజేస్తూ, thank you, thank you very much.
BGM better జల్దీ.